చూపిస్తాయి అభిమానం నేను గుర్తు పెట్టుకోవడమే కాకుండా అవతల వాళ్ళు కూడా గుర్తు పెట్టుకునేలాగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఈ రోజు విజయవాడ నుంచి నేను వస్తుంటే మన ఆలగట ఇప్పుడు చెప్తున్నా అప్పుడు ఏం చెప్పిన చాలా మంది టికెట్ రాదనుకున్నారు చాలా మంది ఎన్నికల్లో గెలవలేం అనుకున్నారు గెలిచినావా మరి ఈ రోజు ఆలగడ్డలో ఎప్పుడు లేని విధంగా మరి ప్రజలు బయటకు వచ్చి కార్యకర్తలు బయటకు వచ్చి చాలా కసిత రోజు ఓట్లు వేస్తున్నారు ఎందుకంత కసి ఈ రోజు పాటలు పెట్టుకొని నా ముందు డాన్స్ చేసే వాళ్ళు ఎవరు తెలుసా కేసులు పెట్టించుకొని నా కోసం జైలుకి పోయే వాళ్ళు ఈ రోజు డాన్స్ చేస్తున్నారు ఈ రోజు మీద పోటీ చేయాలంటే ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఇక్కడికి ఇచ్చేసిన నా